జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల గమనం చాలా కీలకమైనది. ఫిబ్రవరిలో అనేక గ్రహాలు తమ రాశి చక్రాలు మార్చుకుంటున్నాయి. పెద్ద గ్రహాలైన కుజుడు, గ్రహాల రాకుమారుడు బుధుడు మకర రాశిలో ఉన్నాయి. జనవరి నుంచి గ్రహాల రాజైన సూర్యుడు ఇదే రాశిలో ఉన్నాడు. ఇప్పుడు సంపద, ఐశ్వర్యం, ఆకర్షణ, అందం, సంతోషాన్నిచ్చే శుక్రుడు కూడా మకర రాశిలో ప్రవేశించబోతున్నాడు. నిజానికి మనకి జ్యోతిష్ శాస్త్రంలో కొన్ని యోగాలు ఉంటాయి. లక్ష్మీ యోగం, మహాలక్ష్మి యోగం, కుబేర యోగం ఇట్లాంటివి అన్నమాట. అయితే అన్ని యోగాల కన్నా కూడా మరొక అత్యద్భుతమైన యోగం ఉంది. అదే లక్ష్మీనారాయణ యోగం. ఫిబ్రవరి పన్నెండు ఉదయం శుక్రుడు ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఒకే రాశిలో నాలుగు ప్రధాన గ్రహాల కలయిక వలనే అనేక శుభకార్యాలు జరగబోతున్నాయి. బుధుడు, శుక్రుడు కలయికల వల్ల లక్ష్మీనారాయణ యోగం ఏర్పడిపోతుంది. దీంతో ఫిబ్రవరి పన్నెండు నుంచి కొన్ని రాశుల వారికి దశ తిరిగినట్టునే చెప్పుకోవచ్చు. ఈ యోగ ప్రభావంతో జీవితంలో అన్ని బాధల నుంచి విముక్తులు పొందుతారు. అయితే ఇక సౌకర్యవంతమైన జీవితం గడుపుతారు. జ్యోతిష్ శాస్త్రంలో లక్ష్మీనారాయణ యోగానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ యోగం ఉన్న జాతకుల జీవితాల్లో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. రెండు రోజుల తర్వాత ఏర్పడబోయే ఈ యొక్క యోగం ఏ ఏ రాసుల వారికి గొప్ప ప్రయోజనాలు కలుగుతాయో చూద్దాం. నిజానికి పన్నెండు తారీఖు అంటే ఈ రోజు నుంచే ఈ యోగం ఏర్పడబోతుంది. కానీ యోగం ఏర్పడిన ఒకటిన్నర రోజు నుంచి దీని ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంటుంది. మరి ఏ ఏ రాసులకు ఈ యోగం పట్టబోతుందో ఒకసారి తెలుసుకుందామా? మొట్టమొదటిగా చెప్పాలి అంటే మేషరాశి. గ్రహాల యువరాజు బుధుడు, సంపదాకారకుడు శుక్రుడు సంయోగం వల్ల మేషరాశి వారికి శుభదినాలు రాబోతున్నాయి. ప్రేమ సంబంధాల్లో మాధుర్యం ఉంటుంది. గృహ సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. ఆదాయం పెరగడం, ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి చెందడం, వ్యాపారంలో లాభాలు, ఆర్థికంగా మెరుగైన పరిస్థితులు ఎదురవుతాయన్నమాట. అంతేకాకుండా వీళ్ళకి అత్యద్భుతమైన రాజ్య యోగం, అంటే ఎవరైనా పదవి పోగొట్టుకుంటే వాళ్ళకి పదవి వస్తుంది, ప్రమోషన్లు వస్తాయి, కొత్త ఉద్యోగాలు వస్తాయి, రాజకీయాల వాళ్ళకి ఏదైనా మంచి ఉపయోగం ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే కెరియర్ పరంగా వాళ్ళు ఏదైనా చూస్తున్నా కూడా మేషరాశి వారికి చాలా మంచి యోగం. ఇక తదుపరి రాశి లక్ష్మీనారాయణ యోగం వల్ల బాగా లాభపడేది మిథున రాశి. కఠినమైన సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని ధార్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెంచుకుంటారు. కుటుంబ సభ్యుల సహకారంతో అన్ని పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. లక్ష్మీనారాయణ యోగం మిథున రాశి వారికి ఆదాయానికి పెంచుకోవడానికి కొత్త మార్గాలనేవి ఏర్పడబోతున్నాయి. ఈ మిథున రాశికి ఈ లక్ష్మీనారాయణ యోగం చాలా కలిసి వస్తుంది.
ఇక తదుపరి గురించి చెప్ రాశి గురించి చెప్పాలంటే ధనుసు రాశి. లక్ష్మీనారాయణ యోగం వల్ల ధనుసు రాశి వారికి సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యక్తిగత జీవితంలో సంతోషం ఉంటుంది. ప్రతి రంగంలో అద్భుత విజయాలు సాధిస్తారు. పనులలో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోతాయి. పిల్లల దగ్గర నుంచి లేదంటే వాళ్ళ ఒక్క తదనంతర జనరేషన్ ఉంటారు కదా, అంటే పిల్లలు, అల్లుళ్ళు, కోడళ్ళు, వీళ్ళ దగ్గర నుంచి శుభవార్త అందుకుంటారు. చాలా బాగా యోగం అనేది ధనుసు రాశి వారికి నడుస్తూ ఉంటుంది. ఇక తదుపరి రాశి సింహరాశి. బుధ శుక్రుల కలయిక వల్ల సింహరాశి వారికి జీవితంలో ప్రేమమయంగా జీవితం మారిపోతుంది. సంతానం వైపు మీరు శుభవార్తలు వింటారు. ఇక సంపద పెరిగే అవకాశాలు ఉంటాయి. ఏదైనా ఒక విషయం గురించి మీరు చాలా తీవ్రంగా కనుక ఆలోచిస్తున్నట్టయితే దానికి కొన్ని రోజుల్లోనే పరిష్కారం ఏర్పడిపోతుంది. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. సౌకర్యవంతమైన జీవితాన్ని గడుపుతారు. సంపద పెరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇక చిట్ట చివరి రాశి కుంభరాశి. మకర రాశిలో బుధుడు శుక్రుడు సంయోగం కుంభరాశి వారికి మేలు చేస్తుంది. ఈ రాశి జాతకులు ఆధ్యాత్మిక పనుల పట్ల ఆసక్తి చూపిస్తారు. మీ పనితనం, తెలివితేటలతో నలుగురిలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారిపోతారు. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. విదేశాల్లో పనిచేసే అవకాశము లభిస్తుంది. వ్యాపార పరిస్థితి బాగా బలంగా మారి ఆదాయం పెరుగుతుంది. వ్యాపారస్తులకు ఈ సమయం అనుకూలంగా మారుతుంది. మొత్తానికైతే మాత్రం ఈ నాలుగు రాసుల వాళ్ళకి చాలా మంచి యోగాన్ని చెప్పుకోవాలి.